అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మనందరితో సందేశం ఇవ్వడానికి మన ముందుకు వస్తున్నారు. వారికి సాదర స్వాగతం.
దేవుడి దయతో ఈరోజు కొన్ని మంచి కార్యక్రమాలు ఈరోజు ఇవాళ ప్రారంభించడం, కొన్నింటికి శంకుస్థాపనలు చేయడం, ఈ రెండు కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి రంగంలో మరో ముందడుగు ఈరోజు వేస్తా ఉన్నాం. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో, సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో ఏపీ జెన్కో స్వయంగా నిర్మించిన శ్రీ దామోదరం సంజీవయ్య థర్మల్ పవర్ స్టేషన్లోని 800 మెగావాట్ల ప్లాంట్ను ఈరోజు మీ సమక్షంలో జాతికి అంకితం చేస్తా ఉన్నాం. ఈ థర్మల్ పవర్ స్టేషన్కు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో మన దివంగత నేత, మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, నాన్నగారు 2008లో శంకుస్థాపన చేస్తే, ఈరోజు ఇదే థర్మల్ పవర్ స్టేషన్కు మన రాష్ట్ర తొలి దళిత ముఖ్యమంత్రి శ్రీ దామోదరం సంజీవయ్య గారి పేరు పెట్టుకున్నాం. దేశంలో తొలిసారిగా ప్రభుత్వ రంగంలో super critical thermal power station నిర్మాణానికి ఆ మహానేత, ఆ ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. ఆయన చొరవతో నేడు మనందరి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు ఆ ప్రాజెక్టు, ఆ థర్మల్ పవర్ స్టేషన్ను ఈరోజు పూర్తి సామర్థ్యంతో ఈరోజు ప్రారంభించడం ఒక గొప్ప దేవుడిచ్చిన అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను.
రాష్ట్రంలో గృహ, వాణిజ్య, పారిశ్రామిక రంగాలకు వినియోగదారులందరికీ కూడా రోజంతా కూడా నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడంతో పాటు వ్యవసాయానికి 9 గంటల పాటు ఉచిత విద్యుత్ సరఫరా చేయడం కోసం అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ థర్మల్ పవర్ స్టేషన్లోని ఈ ప్రాజెక్టుకు అక్షరాల 3,200 కోట్ల రూపాయలు యుద్ధ ప్రాతిపదికన ఖర్చు చేస్తూ ఈ 3 సంవత్సరాల 4 నెలల కాలంలో ఈ ప్రాజెక్టును ఈరోజు పూర్తి చేసి జాతికి అంకితం చేయగలుగుతా ఉన్నాం. ఇక్కడే ఒక్క విషయం చెప్పాలి. రాష్ట్ర విద్యుత్ అవసరాలలో దాదాపుగా 45% ప్రభుత్వ రంగం అంటే ఏపీ జెన్కో ద్వారా ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఈరోజు జాతికి అంకితం చేసిన ఈ ప్లాంట్ నుంచి రోజుకు 19 మిలియన్ యూనిట్ల విద్యుత్ ఈరోజు ఏపీ గ్రిడ్కు ఇక్కడి నుంచి సరఫరా అవుతుంది. సాధారణ థర్మల్ విద్యుత్ ప్లాంట్తో పోలిస్తే సూపర్ క్రిటికల్ ప్లాంట్ ఇది తక్కువ బొగ్గుతో విద్యుత్ ఉత్పత్తి చేసే పరిస్థితి ఈ సూపర్ క్రిటికల్ ప్లాంట్స్లో రావడంతో కాస్తో కూస్తో పొల్యూషన్ను కాస్తో కూస్తో తగ్గించే ఒక అడుగు పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు థర్మల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చిన రైతులందరికీ కూడా ఈరోజు నిండు మనసుతో ఒకవైపున krishnapatnam పోర్టు, మరోవైపున థర్మల్ పవర్ ప్రాజెక్టు, వీటికి సంబంధించి ఇక్కడ ఇవి రావాలి, వీటి ద్వారా జిల్లా అభివృద్ధి జరగాలి, చెందాలి అని చెప్పి ఈ ప్రాజెక్టుల కోసం భూములు ఇచ్చిన రైతులందరికీ కూడా నిండు మనసుతో శిరసు వంచి ప్రత్యేకంగా మీరందరికీ కూడా అభివాదం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వీళ్ళందరికీ మంచి చేసే మంచి కార్యక్రమాలను కూడా ఈరోజు అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. ఇందులో భాగంగానే ఇదివరకే 326 కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా రెండో దశలో మరో 150 కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చే ప్రక్రియ కూడా ఈ నెలలోనే, ఈ నవంబర్ మాసంలోనే, నవంబర్ మాసం పూర్తయ్యే లోపునే ఆ ఉద్యోగాలను కూడా వాళ్ళందరికీ ఇచ్చేదానికి అడుగులు వేయమని చెప్పి ఇప్పటికే ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడికి రావటానికి అక్కడి ప్రాజెక్టు ప్రారంభోత్సవం ఒక కారణమైతే, ఇక్కడికి రావటానికి మరో కారణం ఏమిటి అనంటే, ఎన్నికల వేళ ఆ రోజు మీ అందరికీ కూడా ఏదైతే నేను చేస్తాను అని చెప్పానో అది చేయడానికి మళ్ళీ ఈ రోజు ఇక్కడికి వచ్చాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆ రోజు మీరంతా కూడా అడిగారు, ఎన్నికలప్పుడు మాత్రమే చంద్రబాబు నాయుడు గారికి మేము గుర్తుకొస్తామన్నా, ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు హడావిడిగా ఇక్కడికి వచ్చి ఆయన 5 సంవత్సరాల పరిపాలనలో చేసిన మంచేమీ లేదు, కానీ హడావిడిగా ఇక్కడికి ఎన్నికలప్పుడు మాత్రం వచ్చి ఇదిగో ఇచ్చేస్తున్నాను, ఇదిగో చేసేస్తున్నాను అని చెప్పి హడావిడిగా మమ్మల్ని అందరినీ మళ్ళీ మోసం చేసే ప్రక్రియ ఒకటి జరుగుతూ ఉందన్నా అని చెప్పిన మాటలు ఆ రోజు నేను మీ అందరికీ కూడా చెప్పా. నేను చూశాను, nenu vinnanu, nenu ఉన్నాను అని చెప్పి ఏదైతే చెప్పామో ఆనాడు ఇచ్చిన ఆ మాటను నిలబెట్టుకుంటూ ఇవాళ 16,337 మత్స్యకార ఏతర కుటుంబాలకు ఎవరికైతే ఉన్నారో మొత్తం అందరికీ కూడా బటన్ నొక్కి నేరుగా 36 కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలోకి జమ చేసే కార్యక్రమం ఈరోజు ఇక్కడ నుంచి చేస్తా ఉన్నా. ఆవేళ హడావిడిగా మోసం చేసే ఉద్దేశంతో అప్పటి పాలకులు కేవలం 3,500 మందికి కూడా, అది కూడా వారందరికీ కూడా కేవలం 14,000 రూపాయలు కూడా సరిగ్గా ఇవ్వని పరిస్థితి నుంచి ఈరోజు వాళ్లకు మిగతా సొమ్ము కూడా ఇవ్వడమే కాకుండా మిగిలిపోయిన ఆ 12,787 మంది కుటుంబాలకు కూడా ఈరోజు మంచి జరిగిస్తూ మొత్తం అందరికీ కూడా ఈరోజు ఈ ప్యాకేజీలు ఇవ్వడం జరుగుతూ ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరో ముఖ్య విషయం కూడా ఈ వేదిక నుంచే ప్రకటిస్తా ఉన్నాను. ఇదే Nellore జిల్లాలో పెన్నా నది మధ్యలో ముదివర్తిపాలెం మధ్య ఏదైతే సబ్మర్సిబుల్ కాస్వే నిర్మాణం కోసం 93 కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఈరోజు ఫౌండేషన్ స్టోన్ దానికి కూడా వేస్తా ఉన్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నా సోదరుడు శాసనసభ్యుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అడిగిన మీదట ఈ నిర్ణయం తీసుకోవడమే కాకుండా అదే మాదిరిగానే Nellore ఈ మధ్యకాలంలో Nellore బ్యారేజ్ కూడా ఈ మధ్యకాలంలోనే ప్రారంభించడం జరిగింది. ఆ Nellore బ్యారేజ్కు కూడా నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరు ఆ బ్యారేజ్కు నామకరణం కూడా చేస్తూ కూడా ప్రకటిస్తా ఉన్నాము. నా సోదరుడు శాసనసభ్యుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అడిగిన మేరకు ఈరోజు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ సబ్మర్సిబుల్ చెక్ డ్యామ్, నిజంగా ఈ సబ్మర్సిబుల్ చెక్ డ్యామ్ అన్నది కేవలం 93 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇటువంటి ఈ ప్రాజెక్టును దశాబ్దాలుగా కూడా అడుగుతా ఉన్నా కూడా పట్టించుకోని పరిస్థితిలో పాలకులను మనమంతా కూడా చూసాం. ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల సముద్రంలోకి పోయే బ్యాక్ వాటర్ను ఆపగలుగుతాము, సముద్రం నుంచి వచ్చే బ్యాక్ వాటర్ను ఆపగలుగుతాము. 4 మండలాలకు నీటి సమస్య కూడా పరిష్కారం అయ్యే ఒక మంచి ప్రాజెక్ట్ అవుతుంది అని చెప్పి తెలిసి ఉన్నా కూడా జరగని పరిస్థితుల్లో ఈరోజు ఆ ప్రాజెక్టుకు కూడా ఇక్కడి నుంచే శంకుస్థాపన కూడా చేస్తా ఉన్నాం. అదే మాదిరిగానే ఇక్కడే కాసేపటి కిందటనే ఇక్కడే మరో ప్రాజెక్టుకు కూడా శంకుస్థాపన చేశాం. అది ఈ ప్రాంతానికి సంబంధించిన మత్స్యకారులకు ఒక ప్రత్యేక జెట్టి ఇస్తూ 25 కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టు కూడా ఇక్కడే శంకుస్థాపన చేసే కార్యక్రమం కూడా ఇప్పుడే జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగిస్తూ అడుగులు వేగంగా వేస్తా ఉన్న మన అందరి ప్రభుత్వానికి కూడా ప్రతి ఇంటికి మంచి చేయాలి అని తపన తాపత్రయంతో అడుగులు వేస్తా ఉన్న మన ప్రభుత్వానికి ప్రతి గ్రామంలో కూడా రూపురేఖలు మార్చాలి అని చెప్పి తాపత్రయంతో అడుగులు వేస్తా ఉన్న మన అందరి ప్రభుత్వానికి కూడా దేవుడు చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని, మీ అందరి చల్లని ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాను. కాసేపటి కిందట గోవర్ధన్ అన్న కాసేపటి కిందటనే నాతో మాట్లాడుతూ హై లెవెల్ బ్రిడ్జ్ ఉప్పు కాలువ Venkatachalam road to Tirumalammapalem bridge కోసం 12 కోట్ల రూపాయలతో ఆ హై లెవెల్ బ్రిడ్జ్ అడిగాడు, దాన్ని శాంక్షన్ చేస్తున్నాము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరో high level bridge across Nakkalavagu of Nellore and to Krishnapatnam road నుంచి పోటంపాడు వయా బ్రహ్మదేవం సంబంధించి మరో 10 కోట్ల రూపాయలతో ఆ బ్రిడ్జ్ కావాలని అడిగాడు, అది కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి మీ అందరికీ కూడా మంచి జరగాలని మనసారా కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నా.
ధన్యవాదాలు సార్. తరువాత మత్స్యకారేతర కుటుంబాలు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి ప్యాకేజ్ ని మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వారి అమృత హస్తాల ద్వారా బటన్ నొక్కి వారి ఖాతాలలో నేరుగా పడే విధంగా బటన్ నొక్కుతూ ఉంది.
జనం ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం.
తరువాత దామోదరం సంజీవయ్య థర్మల్ పవర్ స్టేషన్ ని జాతికి అంకితం చేసిన ప్రియతమ ముఖ్యమంత్రి వారిని విద్యుత్ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ శ్రీ గౌరవనీయులు కె విజయానంద్ ఐఏఎస్ గారు మరియు AP Genco, AP Transco managing director గౌరవనీయులు శ్రీ బి శ్రీధర్ ఐఏఎస్ గారు సంయుక్తంగా సత్కరిస్తూ ఉన్నారు. 800 మెగావాట్ల యూనిట్ తో తయారైన థర్మల్ పవర్ స్టేషన్ ని జాతికి అంకితం చేసిన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులకి విద్యుత్ శాఖ సిబ్బంది తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ శాఖ అధికారులు వారికి జ్ఞాపికను అందజేస్తూ ఉన్నారు. అదేవిధంగా గౌరవనీయులు వ్యవసాయ శాఖ మాత్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అల్లుడు గారు కూడా ముఖ్యమంత్రి గారికి దుశ్శాలువాతో సత్కారం చేస్తూ ఉన్నారు.
సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు 10,000 ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000. హోంగార్డుల వేతనాలు పెరిగాయి 21,000. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. 75% స్థానికులకి ఉద్యోగ అవకాశం.
రిజర్వేషన్ల రూపకల్పన.
నాడు నేడు జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచామయా. నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా.
గ్రామ
సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు 10,000 ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000. హోంగార్డుల వేతనాలు పెరిగాయి 21,000. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
75% స్థానికులకి ఉద్యోగ అవకాశం.
రిజర్వేషన్ల రూపకల్పన. నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం. అందరితో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం. చెప్పాడంటే ఓ